అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అనిత. నేను డిఎంఎన్హెచ్ఓ మంచిర్యాల్. ఆ, ఆ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు మా రెస్పెక్టబుల్ కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన జిల్లాలో ఆ, స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ సెవెంటీన్త్ సెప్టెంబర్ స్టార్ట్ నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఆ, జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఆరోగ్య మహిళ శక్తివంతమైన కుటుంబం కార్యక్రమం అన్నమాట. సో దీనిలో ఏంటంటే కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబము శక్తివంతంగా ఉంటుందన్నమాట. సో ఈ ఆ, ఈ ప్రోగ్రాంలో చిన్న పిల్లల నుంచి, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి పెద్ద వయసు వరకు వారికి కూడా ఆ, వారికి ఉమ్, అవస్థలు, బీపీ, షుగర్ కానీ, అలాగే ఆమ్, మా- దగ్గు, జ్వరం లాంటి చిన్న చిన్నవే కాకుండా క్యాన్సర్, నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కి సంబంధించి టెస్టులు అనేవి ఆ, ఈ క్యాంప్స్లో చేపించడం జరిగింది. మెయిన్గా మహిళలకు వైద్య ఆరోగ్య సేవలు అందించడము, ఈ కార్యకలాపాలు ఆ- ఆరోగ్య సేవలు సులభంగా అందేలా చేయడం ఒకటి, ఆరోగ్యకరమైన జీవన శైలి నిర్వహణ, ప్రజల భాగస్వామ్యం. సో ఈ విధంగా మేము ఈ కార్యక్రమాలు ఆ, చేయడం జరిగింది. దీనిలో మనకి ఆ, కంటికి సంబంధించి, ఇయర్, నోస్, త్రోట్కి సంబంధించి, అలాగే నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్కి ముందే డిటెక్ట్ చేయడానికి ఆంకో సర్జన్స్ కూడా, స్పెషలిస్ట్లే కాకుండా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా కిమ్స్ హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఆ, సేవలు అందించి ఉన్నారు. వారు కూడా కొన్ని టెస్టులు కూడా చేసి ఉన్నారు. సో అదేవిధంగా ఆమ్, ఆమ్, గర్భిణీ స్త్రీలకు పరీక్షలు, ఆ, రక్తహీనతకి సంబంధించి టెలిమానస్ సేవలు, టీబీ పరీక్షలు, సికిల్ సెల్కి సంబంధించి, అనీమియాకి సంబంధించి ప్రత్యేక నిపుణులతో ఆ, క్యాంపులు నిర్వహించడం జరిగిందన్నమాట. అలాగే ఆరోగ్యకరమైన జీవన అంటే వయస్సు ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి ఏ వయసు వారైనా. అలా ఉండడం వల్ల ఏంటంటే షుగర్, బీపీలు రాకుండా ఉంటవి. ఉం, అలాగే ఆ, పది శాతం చక్కెర మరియు వంట నూనెలు తగ్గించడం ద్వారా ఊబకాయాన్ని తగ్గించడం, సో ఒబిసిటీ రాకుండా చేసుకోవచ్చు అనమాట. దీని గురించి కూడా ఈ క్యాంప్స్లో అవగాహన కలుగజేయడం జరిగింది. ఆ, ఈ ఈ ప్రో- ఈ టాపిక్లో మాకు I C D S department, district welfare department నుంచి కూడా మరొక స్టాల్ నిర్వహించుకొని ఆకుకూరలు, కూరగాయలు, అలాగే ఐరన్ రిచ్ ఫుడ్, పల్లి పట్టీలు, నువ్వుల పట్టీలు, ఆ, అంజీర్ ఫ్రూట్స్, అలాగే బాలింతలకి ఇచ్చేటటువంటి పౌడర్స్, చిన్న పిల్లలకి ఇచ్చేటటువంటి ఎగ్స్, ఈ విధంగా వారు స్టాల్లో డిస్ప్లే చేసి తల్లులకి, అలాగే అడాల్సెంట్ గర్ల్స్, కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలకి కూడా అవగాహన ఫుడ్ గురించి, గుడ్ హైజీనిక్ ఫుడ్ గురించి వారు అవగాహన చేయడం జరిగింది. అలాగే ఆయుష్ విభాగం కూడా స్టాల్స్ పెట్టి ఆయుర్వేదము, యోగా, యునాని, సిద్ధ, హోమియో ఈ విభాగాల వారు కూడా విశిష్టతను చెప్పి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే యోగా కూడా పెద్దవారికి, పెద్ద వయసు వారికి ఎటువంటి యోగా చేయాలి, గర్భిణీ స్త్రీలకి ఎలా చేస్తే నార్మల్ డెలివరీ అవుతుంది, ఆ విధంగా యోగా కూడా నిర్వహించడం జరిగింది. సో మనకి గవర్న డిఎంఈలో మంచిర్యాలలో మెడికల్ కాలేజ్ డిఎంఈ కంట్రోల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అలాగే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ మూడు నుంచి కూడా స్పెషలిస్టులు, అలాగే ఐఎంఏ నుంచి కూడా మనకి స్పెషలిస్టులు వచ్చి సేవలు అందించి ఉన్నారనమాట. ప్రతిరోజు కూడా ఏ ఎనిమిది మంది స్పెషలిస్ట్తో క్యాంప్స్ ఇప్పటి వరకు ముప్పై ఆరు క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. మరి ఈ క్యాంప్స్ మనకి పదిహేడో తారీఖు నాడు గౌరవ మన రెస్పెక్టబుల్ కలెక్టర్ సార్ సిహెచ్సి చెన్నూరులో లాంచ్ చేయడం జరిగింది. అలాగే సిహెచ్సి లక్సెట్పేటలో డిసిసి అధ్యక్షురాలు సురేఖ గారు, కొక్కిరాల సురేఖ గారు లాంచ్ చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాల్లో మేము జానపద కళాకారులతో వారికి అర్థమయ్యే రీతిలో మహిళలకి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కార్యక్రమాల వివరాలు కూడా వారికి చెప్పడం జరిగిందన్నమాట. సో ఈ రోజు వరకు మాకు females eighteen thousand nine hundred and twelve మెంబర్స్ని ఎగ్జామినేషన్ అనేది స్పెషలిస్ట్తో చూపించడం జరిగింది. ఎగ్జామినేషన్ వీరిలో బీపీ కేసులు, general medicine, M D general medicine, general surgeons, సైకియాట్రిస్టులు, ENT స్పెషలిస్టులు, ఆఫ్థమాలజిస్టులు, డర్మటాలజిస్టులు స్కిన్కి సంబంధించి, అలాగే సైకియాట్రిస్ట్, అదేవిధంగా క్యాన్సర్కి సంబంధించి హైదరాబాద్ నుంచి ఆంకో సర్జన్స్. సో ఈ విధంగా ఆల్ స్పెషాలిటీస్ కూడా ఫిమేల్స్కి ఎగ్జామినేషన్ అనేది చేయడం జరిగింది. కానీ ఇంకా మనకి త్రీ మోర్ డేస్ ఉన్నవి. ఈ మూడు రోజులు కూడా అందరూ కూడా వినియోగించుకుంటే బాగుంటుందని my opinion. So మనకి ఏంటంటే జీజీహెచ్ నుంచి స్పెషలిస్ట్ని మనము పిహెచ్సిస్కి పంపించడం, ఎగ్జామినేషన్ అయినాక మళ్ళీ తీసుకొని రావడం, సో ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా ప్రతి పిహెచ్సిలో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రొటీన్గా జరిగే యాక్టివిటీస్లో కూడా, ఓపీలో కూడా ఫిమేల్స్కి ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. అలాగే ఆర్మ్ లెవెల్లో మనకి సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆర్మ్ అనే పేరుతో పిలుస్తున్నాం. అలా వంద ఆర్మ్స్లో మనకి ఆయుర్వేదం, యో యోగా చదివిన ఎంఎల్హెచ్పిస్ ఉన్నారు, mid level health providers. So వారేంటంటే సబ్ సెంటర్లో ప్రతిరోజు వచ్చిన ఓపీలో ఫిమేల్స్కి ఎవరికైనా బీపీ ఉందేమో అని అనుమానం ఉంటే వాళ్ళకి ఒకసారి అక్కడ టెస్ట్ చేయడము, మళ్ళీ పిహెచ్సికి రిఫర్ చేయడం. ఒకవేళ నోటికి సంబంధించి ఏమైనా డౌట్ అనుకుంటే క్యాన్సర్ కానీ, అలాగే బ్రెస్ట్కి సంబంధించి వారిని టెస్ట్ చేయడం, మళ్ళీ వారు పిహెచ్సికి రిఫర్ చేయడం. ఈ విధంగా వారు స్క్రీన్ చేసినటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పిహెచ్సికి రప్పించి పిహెచ్సిలో స్పెషలిస్ట్తో మేము ఎగ్జామినేషన్ చేపించడం జరిగింది. So it's a valuable program. దీంట్లో రక్త పరీక్షలు కూడా మనకి టీ హబ్ ఉన్నది. నా నాలుగు వేల నాలుగు వందల రెండు మందికి రక్త పరీక్షలు కూడా మనం టీ హబ్కి పంపించడం జరిగింది. So sickle test, cell test, అలాగే రక్తహీనతకి సంబంధించి కూడా టెస్ట్లు చేయడం జరిగింది. టీబీ టెస్టులు కూడా చేయడం జరిగింది. సో మహిళలందరూ కూడా ఇంకా మూడు రోజులు ఉన్నాయి కాబట్టి క్యాంప్స్ అందరూ కూడా వినియోగించుకోవాలని, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మేము వైద్య శాఖ తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.